అంగన్వాడీల హక్కుల సాధన కోసం తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అనేక సమరశీల పోరాటాలు నిర్వహించామని యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జయలక్ష్మి తెలిపారు. అంగన్వాడీ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సంగారెడ్డిలోని పిఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన అంగన్వాడీ యూనియన్ జిల్లా ఐదవ మహాసభలను ఆమె ప్రారంభించి మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐసిడిఎస్తో పాటు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేయడం కోసం నూతన జాతీయ విద్యా విధానం చట్టాన్ని తెచ్చిందన్నారు. ప్రమాదకరమైన విధానాలకు వ్యతిరేకంగా నిలబడాల్సిన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సిఫార్సులను అమలు చేసిందని విమర్శించారు. ఐసిడిఎఫ్ను నిర్వీర్యం చేయడానికి ఈ నిర్ణయం చేయడం అత్యంత దుర్మార్గమన్నారు. Pre primary, PM Shri English medium విద్య పేరుతో 6 సంవత్సరాల లోపు పిల్లలను విద్యాశాఖకు అప్పగించడం సరైంది కాదన్నారు. ఈ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వెనక్కి తీసుకోవాలని, ప్రీ ప్రైమరీ, పిఎం శ్రీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలని డిమాండ్ చేశారు. విద్యా బోధనా బాధ్యతను అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకు ఇవ్వాలని, వాలంటీర్లకు ఇచ్చే అదనపు వేతనం అంగన్వాడీ టీచర్లకు ఇవ్వాలన్నారు. టీచర్, హెల్పర్ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. అంగన్వాడీ ఉద్యోగులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వారికి కనీస వేతనం 26,000 చెల్లించాలన్నారు. Supreme court తీర్పు ప్రకారం ప్రభుత్వం పెంచిన వయోపరిమితిని 60 సంవత్సరాలకు కుదించాలన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్స్ కు 10 లక్షలు, ఆయాలకు 5 లక్షలు, మట్టి ఖర్చులు 50,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. పిఎఫ్, ఈఎస్ఐతో పాటు ప్రమాద బీమా 20 లక్షలు ఇవ్వాలని, అర్హులైన ఆయాలను టీచర్స్ గా ప్రమోట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ మహాసభల్లో సిఐటియు జిల్లా కార్యదర్శి సాయి, జిల్లా సహాయ కార్యదర్శి యాదగిరి, అంగన్వాడీ యూనియన్ అధ్యక్షురాలు మంగ శశికళ, కోశాధికారి సొమని, నాయకులు అరుణ, విజయ్, ఇందిర, ఏసుమణి, కవిత తదితరులు పాల్గొన్నారు.